సనాతన ధర్మ పరిరక్షణలో 10 సంవత్సరాలుగా కృషి చేస్తున్నటువంటి శివశక్తి ఆధ్యాత్మిక చైతన్య వేదిక. ఈ సంస్థ 10వ వార్షికోత్సవం విజయవాడ కేతనకొండలో జరగబోతుంది. ఈ దశాబ్ది ఉత్సవాలకు దశవర్ష విజయ శంఖారావం అని నామకరణం చేశాం. ముఖ్య అతిథిగా శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారు విచ్చేస్తున్నారు. అలాగే భువనేశ్వరి పీఠాధిపతి కమలానంద భారతీ స్వామి వారు కూడా విచ్చేస్తున్నారు. ఇంకా ప్రముఖులు, స్వామీజీలు, ప్రవచనకర్తలు, హిందూ సంఘాల అధ్యక్షులు, ఎంతోమంది వక్తలు రాబోతున్నారు. ఒక 10,000 మంది శివశక్తి అభిమానులు, కార్యకర్తలు, హిందూ బంధువులందరూ కూడా ఈ వేడుకల్లో పాల్గొనబోతూ ఉన్నారు. ఒక పండగ వాతావరణంలో ఒక ఫెస్టివల్ లాగా ఈ వేడుకలు జరగబోతూ ఉన్నాయి. విజయవాడ కేంద్రంగా జరుగుతూ ఉన్నది కాబట్టి మీడియా ముఖంగా విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి హిందూ బంధువులందరినీ మేము ఆహ్వానిస్తున్నాం. ఈ వేడుకల్లో మీరు కూడా పాల్గొనండి. శివశక్తితో పాటు మీరు కూడా ధర్మరక్షణలో భాగస్వాములు అవ్వండి. జై శ్రీరామ్.
అందరికీ జై శ్రీరామ్. నేను కళ్యాణ్, శివశక్తి ప్రధాన కార్యదర్శిని. గత 10 సంవత్సరాలుగా హిందూ ధర్మ పరిరక్షణలో విశేష కృషి చేస్తున్నటువంటి శివశక్తి సంస్థ 10 వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా హిందూ సంఘటనా శక్తిని సమాజానికి చూపించడానికి, హిందూ ఐక్యతని సమాజంలో తీసుకురావడానికి దశవర్ష విజయ శంఖారావం అనేటటువంటి భారీ బహిరంగ సభని విజయవాడ, ఇబ్రహీంపట్నం, కేతనకొండలోని సిబిఆర్ గ్రౌండ్స్లో ఏర్పాటు చేస్తున్నాము. దానికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇందు మూలంగా విజయవాడ చుట్టుపక్కల ఉన్నటువంటి హిందూ బంధువులందరికీ ఈ సమావేశం ద్వారా ఈ సభకి ప్రతి ఒక్క హిందూ హాజరై హిందూ సంఘటనా శక్తి, హిందూ ఐక్యతని చూపించాలని కోరుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శివశక్తి, జై శివశక్తి.
జై శ్రీరామ్, జై శివశక్తి, జై శివశక్తి.